హలో ఎవ్రీవన్, నా పేరు doctor Tejaswi Boducherla, consultant doctor in Fidicus Homeopathy. ఈరోజు మనం ఒక ఇంపార్టెంట్ టాపిక్ గురించి తెలుసుకోబోతున్నాం. అదేంటంటే adenomyosis. చాలామంది ఆడవాళ్ళు పీరియడ్ సమయంలో ఎక్కువగా పెయిన్తో ఫీల్ అవుతుంటారు. అదేవిధంగా అధిక రక్తస్రావం అవనివ్వండి, నీరసంగా అనిపించనివ్వండి, ఇవన్నీ నార్మలే అనుకొని చాలామంది నెగ్లెక్ట్ చేస్తూ ఉంటారు. ఇవన్నీ రావడానికి గల మెయిన్ కారణమైన adenomyosis అంటే ఏంటో ఈరోజు వీడియోలో మనం తెలుసుకుందాం. ఈ వీడియోలో మనం మెయిన్గా adenomyosis అంటే ఏంటి, ఎన్ని విధాలుగా ఉంటుంది, ఈ కండిషన్ రావడానికి గల కారణాలు ఏ విధంగా ఉంటాయి, ఎలాంటి లక్షణాలు ఉంటాయి, ఎలాంటి పరీక్షలు జరిపించుకోవాలి, అదేవిధంగా ఎలాంటి ట్రీట్మెంట్ ఆప్షన్స్ అవైలబుల్గా ఉన్నాయో మొత్తం క్లియర్గా తెలుసుకుందాం. ఇదంతా నేను బోర్డ్ పైన క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. Let's move to the board. ఇప్పుడు మనం adenomyosis అంటే ఏంటో తెలుసుకుందాం. ఇక్కడ చూసినట్టయితే ఒక సైడ్ నార్మల్ యూట్రస్, ఇంకొక సైడ్ ఇక్కడ గడ్డలు గడ్డలుగా క్లాట్స్ లాగా కనిపిస్తున్నాయి చూడు, అది adenomyosis యూట్రస్ అనమాట. నార్మల్ యూట్రస్ లో ఎండోమెట్రియం అంటే గర్భాశయం లోపల పొర. ఈ పొర అనేది ఎవ్రీ మంత్ పీరియడ్ టైం అప్పుడు ఊడిపోతూ ఉంటుంది అనమాట. అంటే ఎగ్ స్పర్మ్ అనేది ఇక్కడ మీట్ అవుతుంది. ఆ మీట్ అయిన తర్వాత ప్రెగ్నెన్సీ రాకపోతే ఎవ్రీ మంత్ అనేలాగా ఈ ఎండోమెట్రియం లోపల పొర అనేది పీరియడ్ బ్లడ్ లాగా బయటకు వచ్చేస్తూ ఉంటుంది. కానీ ఇక్కడ మటుకు ఈ గర్భాశయం కండరాల మధ్యలో చిన్న చిన్న బ్లడ్ క్లాట్స్ లాగా కనిపిస్తున్నాయి చూడండి. వీటిని మనం adenomyosis అంటాం. ఈ బ్లడ్ క్లాట్స్ కూడా ఈ గర్భాశయం లోపల పొరనే ఈ గర్భాశయం కండరాల లోపలికి పెరిగినప్పుడు ఆ కండిషన్ మనం adenomyosis అంటాం. ఈ కండిషన్ ద్వారానే వాళ్ళకి పీరియడ్ టైం అప్పుడు ఈ గడ్డలు కూడా హార్మోన్స్కి రియాక్ట్ అయ్యి పీరియడ్ లాగా బ్లడ్ అనేది క్లాట్ చేస్తూ ఉంటుంది అనమాట. కానీ దీనికి ఎలాంటి మార్గము బయటికి లేదు. దీని వల్లనే వాళ్ళకి గర్భాశయం వాచినట్టు అనిపిస్తుంటుంది. అదే విధంగా వాళ్ళకి ఎక్కువసేపు ఎక్కువ టైం వరకు పీరియడ్స్ అనేవి కామన్ గా ఉంటూ ఉంటాయి. ఈ adenomyosis అనేది మెయిన్ గా 35 to 45 years ఉన్న ఆడవాళ్ళు కామన్ గా చూస్తూ ఉంటాం. ఎందుకంటే ఇలాంటి వారిలోనే ఎక్కువగా హార్మోన్స్ కి రియాక్ట్ అవ్వడం కానీ, గర్భాశయంకి ఏమైనా డ్యామేజ్ జరిగినా ఇలాంటి కండిషన్స్ లో మాత్రమే ఈ adenomyosis వస్తుంది కాబట్టి ఈ ఏజ్ గ్రూప్ వాళ్ళు ఎక్కువగా చూస్తూ ఉంటాం. ఇప్పుడు మనం ఈ adenomyosis రావడానికి గల కారణాలు ఏ విధంగా ఉంటాయి, ఎవరిలో ఎక్కువగా వస్తుంది, ఎందుకు వస్తుందో క్లియర్ గా తెలుసుకుందాం. అసలు adenomyosis రావడానికి మెయిన్ కారణం వచ్చేసి గర్భాశయం లోపల పొర అనేది గర్భాశయం కండరాలు పెరగడం, ఇది main cause. Next hormonal imbalance. మన బాడీలో ఈస్ట్రోజన్, ప్రొజెస్ట్రాన్ అనే హార్మోన్స్ ఉంటాయి. ఎప్పుడైతే ఈస్ట్రోజన్, ప్రొజెస్ట్రాన్ హార్మోన్స్ లో ఇంబ్యాలెన్స్ అవడం, లేదంటే ఈస్ట్రోజన్ తక్కువ అవడం కానీ ఎక్కువ అవడం కానీ ఇలాంటి కండిషన్స్ ఉన్నప్పుడు ఇలా గర్భాశయం లోపల పొర అనేది గర్భాశయం కండరాల్లోకి వెళ్ళడం జరుగుతుంది. దీనివల్ల వాళ్ళకి adenomyosis డెవలప్ అవుతుంది. నెక్స్ట్ దీంతో పాటు వాళ్ళకి గర్భాశయం లేదా ఇన్ఫెక్షన్స్ ఏదైనా ఉన్నట్టయితే ఆ ఇన్ఫెక్షన్స్ వాళ్ళు నెగ్లెక్ట్ చేస్తూ ట్రీట్మెంట్ తీసుకోకపోయినట్టయితే ఇలాంటి కండిషన్స్ లో కూడా లోపల పొర అనేది కండరాల లోపలికి వెళ్ళి ఇలా గడ్డలాగా ఫామ్ అవుతూ ఉంటుంది. నెక్స్ట్ ఇంకా ఈ గర్భాశయంకి ఏదైనా రిపీటెడ్ గా దెబ్బలు తగలడం కానీ, లేదంటే ఎక్కువ ఇంజురీస్ జరగడం కానీ ఇలాంటి కండిషన్స్ లో కూడా ఈ adenomyosis వచ్చే అవకాశం ఎక్కువగా ఉంటుంది. దీంతో పాటు మల్టిపుల్ ప్రెగ్నెన్సీస్ అంటాం, ఎక్కువ మంది పిల్లలు కననివ్వండి, దాంతో పాటు లేదంటే ఎక్కువ ప్రెగ్నెన్సీస్ వెంట వెంటనే ప్రెగ్నెన్సీస్ ఫామ్ అవనివ్వండి, ఇలాంటి వాళ్ళలో ఎక్కువగా ఈ adenomyosis వచ్చే అవకాశం ఎక్కువగా ఉంటుంది. ఎందువల్ల అంటే గర్భాశయం అనేది వీక్ గా మారుతుంది ఇలాంటి వారిలో. ఇలా వీక్ గా మారడం వల్ల ఈజీగా లోపల ఎండోమెట్రియం అనేది ఆ కండరాల లోపలికి వెళ్ళడం జరుగుతుంది. దీంతో పాటు సిజేరియన్ డెలివరీ అంటాం, అంటే ఇలా సి-సెక్షన్ జరిగినప్పుడు కానీ, గర్భాశయంకి ఏదైనా ఆపరేషన్ జరిగినప్పుడు కానీ ఇలాంటి కండిషన్స్ లో కూడా వాళ్ళకి గర్భాశయం లోపల పొర అనేది కండరాల్లోకి వెళ్ళే అవకాశం ఎక్కువగా ఉంటుంది.
కాబట్టి adenomyosis వచ్చే అవకాశం కూడా ఎక్కువగా ఉంటుంది వీళ్ళలో. దీంతో పాటు వాళ్ళకి 35 to 40 years ఉన్న వారిలో ఎక్కువగా వస్తుంది ఈ కండిషన్ అనేది. ఇంకా ఇది ప్రజెంట్ ఉన్న కండిషన్స్ లో ఆ ఏజ్ లోనే కాకుండా ఎర్లీ ఏజ్ లో అంటే 20 నుంచి 35 ఇయర్స్ మధ్యలో కూడా ఈ కండిషన్ వచ్చే అవకాశం ఎక్కువగా ఉంటుంది. ఇంకా వాళ్ళు ఏదైనా ప్రొసీజర్స్ లైక్ ఏదైనా గర్భాశయ ఆపరేషన్స్ అవనివ్వండి, డిఎన్సి ప్రొసీజర్స్ అంటాం, డైలిటేషన్ క్యూరిటేషన్ ప్రొసీజర్స్ అవనివ్వండి, అంటే అబార్షన్స్ టైంలో ప్రాపర్గా క్లీన్ చేయకపోయినా, లేదంటే క్లీన్ చేసినప్పుడు ఏదైనా గర్భాశయంకి ఇంజురీ జరిగినప్పుడు కానీ, ఇలాంటి కండిషన్స్ లో మొత్తం ఇలా adenomyosis వచ్చే అవకాశం ఎక్కువగా ఉంటుంది. కాబట్టి గర్భాశయం లోపల కండరాలకు పెరిగినప్పుడు, హార్మోన్స్ ఇంబ్యాలెన్స్ అయినప్పుడు, ఇంకా గర్భాశయంకి దెబ్బలు తగిలినప్పుడు, రిపీటెడ్ గా సర్జరీస్ జరగనివ్వనప్పుడు, ఇలాంటి వాళ్ళందరిలో కూడా ఈ adenomyosis వచ్చే అవకాశం ఎక్కువగా ఉంటుంది. వీళ్ళు ఎలాంటి లక్షణాలు ఉంటాయో నెక్స్ట్ స్లైడ్ లో తెలుసుకుందాం. ఈ adenomyosis లో మెయిన్ గా లక్షణాలు ఎలా ఉంటాయంటే ప్రతి ఒక్కరికి ఒకేలాగా లక్షణాలు ఉండవు. కొంతమందిలో ఈ లక్షణాలు అనేటివి సివియర్ ఫామ్ లో ఉంటాయి, కొంతమందిలో ఇది మైల్డ్ గా ఉంటుంది. చాలా మంది ఏం చేస్తున్నారంటే వాళ్ళు ఇలాంటి లక్షణాలు కనిపించినప్పటికీ వాళ్ళు నెగ్లెక్ట్ చేస్తూ ఉంటారు, ఇది నార్మలే అనుకుంటారు. కానీ ఏది నార్మల్ ఏది అబ్నార్మల్ మనం ప్రాపర్ గా తెలుసుకుంటూ ఉండాలి. ఈ లక్షణాల్లో మెయిన్ గా వచ్చేసి పెయిన్ఫుల్ మెన్స్ట్రువల్ క్రాంప్స్ అంటాం. అంటే పీరియడ్ టైం అప్పుడు పొత్తికడుపు రీజన్ లో ఎక్కువగా పెయిన్స్ లాగా అనిపిస్తుంది, మెలి తిరిగినట్టు, బరువుగా అనిపిస్తుంది, కిందకి లాగినట్టు అనిపిస్తుంది, ఇలాంటి లక్షణాలు వాళ్ళు చెప్తూ ఉంటారు. అదే విధంగా వాళ్ళకి స్పాటింగ్ బ్లీడింగ్ పీరియడ్స్ ఉంటాయి అనమాట. స్పాటింగ్ అంటే చిన్నగా రక్తం కనిపించడం, లేదంటే పీరియడ్ కి పీరియడ్ కి మధ్యలో 1 డే బ్లీడింగ్ అవ్వడం, ఇలాంటి కామన్ గా వాళ్ళు ఫేస్ చేస్తూ ఉంటారు. ఇంకా సెక్షువల్ ఇంటర్ కోర్స్ టైం అప్పుడు పెయిన్ఫుల్ గా ఉంటుంది. ఎందుకంటే ఈ గర్భాశయం లోపల పొర అనేది ఇలా గర్భాశయం కండరాలు పెరగడం వల్ల అది వాచినట్టు అనిపిస్తుంటుంది. ఇలా వాచినట్టు అనిపించడం వల్ల ఇంటర్ కోర్స్ అనేది పెయిన్ఫుల్ గా ఉంటుంది ఇలాంటి కండిషన్స్ ఉన్న వారిలో. దీంతో పాటు నెలసరి టైంలో వాళ్ళకి ఎక్కువగా ప్యాడ్స్ అవసరం ఉంటాయి, అంటే ఎక్కువగా బ్లీడింగ్ జరగడం అనేది కామన్ గా చెప్తూ ఉంటారు. సాధారణంగా పీరియడ్స్ అనేటివి 3 to 5 days వరకు నార్మల్ గా ఉంటాయి. కానీ ఈ adenomyosis ఉన్న వాళ్ళ బ్లీడింగ్ ఎలా ఉంటుందంటే మోర్ దాన్ 5 days, 7 days, కొంతమంది 10 days, 15 days కూడా కంటిన్యూగా బ్లీడింగ్ అవుతూ ఉందని చెప్తుంటారు. అదే విధంగా వాళ్ళకి హెవీగా బ్లీడ్ అవుతుంది. నార్మల్ గా అవ్వాల్సిన బ్లీడింగ్ కన్నా కూడా వాళ్ళకి హెవీగా బ్లీడ్ అవుతుంది. ఎవ్రీ 1 అవర్కి 2 అవర్స్కి ప్యాడ్ చేంజ్ చేయాల్సి వస్తుంది. ఇలా హెవీగా బ్లీడ్ అవడం వల్ల వాళ్ళకి అనీమియా వచ్చే అవకాశం కూడా ఎక్కువగా ఉంటుంది. అదే విధంగా వాళ్ళకి పొత్తికడుపు రీజన్ లో పెయిన్ గా అనిపిస్తూ ఉంటుంది. ఎందుకంటే ఈ గర్భాశయం వీక్ అవడం వల్ల మజిల్స్ అనేవి రిలాక్స్డ్ అయిపోయి వాళ్ళకి పొత్తికడుపు రీజన్ లో పెయిన్ఫుల్ గా అనిపిస్తుంది. దాంతోపాటు వాళ్ళకి లాగినట్టు, కిందకి బరువుగా ఉన్నట్టు అనిపిస్తూ ఉంటుంది. చాలా మంది ఆడవాళ్ళు ఈ adenomyosis ఉన్న వాళ్ళు వాళ్ళకి మోర్ దెన్ నార్మల్ సైకిల్స్ అంటే కామన్ గా ఉంటాయి. అంటే నార్మల్ గా 28 to 35 days normal period cycle, కానీ వీళ్ళకి పీరియడ్స్ లేట్ గా రావచ్చు, కొంతమందిలో ఎర్లీగా రావచ్చు. పీరియడ్ బ్లీడింగ్ అయ్యే డ్యూరేషన్ కూడా ఎక్కువగా ఉంటుంది. మెయిన్ గా 3 to 5 days అవ్వాల్సిన బ్లీడింగ్ అనేది 7 days అవడం, 10 days అవడం కామన్ గా చెప్తూ ఉంటారు వాళ్ళు. దాంతో పాటు వాళ్ళకి పొత్తికడుపు రీజన్ లో కడుపు ముందుకు వస్తుందని, ప్రెగ్నెంట్ కాకపోయినా ప్రెగ్నెంట్ అనిపించేలాగా కడుపు ముందుకు వస్తుందని చాలా మంది అంటూ ఉంటారు. దీంతో పాటు వాళ్ళకి మెయిన్ గా వచ్చేసి ఇన్ఫర్టిలిటీ కాజ్ అవుతుంది. ఇన్ఫర్టిలిటీ అంటే సంతానం లేకపోవడం అనేది. ఇలా గర్భాశయం లోపల ఉండాల్సిన పొర అనేది ఇలా మజిల్స్ డెవలప్ అవడం వల్ల వాళ్ళకి ప్రాపర్ గా బేబీ గ్రోత్ అవడానికి ఎలాంటి స్పేస్ అనేది ఉండదు. దాంతో పాటు వాళ్ళకి ఇలా హార్మోన్ ఇంబ్యాలెన్స్ అవడం వల్ల ఎర్లీగా అబార్షన్స్ అవడం కానీ, ప్రెగ్నెన్సీ కంటిన్యూషన్ జరగకపోవడం కానీ కామన్ గా వాళ్ళు ఫేస్ చేస్తూ ఉంటారు. కాబట్టి ఈ adenomyosis ఉన్న వారిలో ఇన్ఫర్టిలిటీ వచ్చే అవకాశం కూడా ఎక్కువగా ఉంటుంది. అదేవిధంగా వాళ్ళకి పీరియడ్ సమయంలో బ్లీడింగ్ అవుతున్నప్పుడు పెద్ద పెద్ద క్లాట్స్ పడనివ్వండి, కొంతమందిలో క్లాట్స్ అనేటివి పెద్దదిగా ఒకటేలాగా ఉంటుంది, కానీ కొంతమందిలో చిన్న చిన్న క్లాట్స్ కానీ మల్టిపుల్ క్లాట్స్ లాగా చెప్తూ ఉంటారు వాళ్ళు. కాబట్టి ఇలా క్లాట్స్ ఫామ్ అవడం కూడా ఒక ఇండికేషన్ అనమాట ఈ adenomyosis కండిషన్ లో. ఇలానే కాకుండా చాలా మంది ఆడవాళ్ళు పీరియడ్ టైం అప్పుడు పీరియడ్ కంటే ముందుగానే పెయిన్ స్టార్ట్ అవ్వడం, పీరియడ్ అయిపోయినా కూడా ఇంకా పెయిన్స్ అనేవి కామన్ గా చెప్తూ ఉంటారు. దీంతో పాటు నీరసంగా అనిపించి కళ్ళు తిరుగుతున్నట్టు అనిపించడం, ఇంకా బ్యాక్ పెయిన్ అని కామన్ గా ఫేస్ చేస్తూ ఉంటారు. మీలో కనుక ఇలాంటి లక్షణాలు ఎవరైనా ఉన్నట్టయితే వాటిని నెగ్లెక్ట్ చేయకుండా ప్రాపర్ గా పరీక్షలు జరిపించుకుని ఆ కండిషన్ మనం తెలుసుకోవాల్సిన అవకాశం ఉంటుంది. ఇప్పుడు ఎలాంటి పరీక్షలు జరిపించుకోవాలి adenomyosis కండిషన్ లో అనేది క్లియర్ గా తెలుసుకుందాం. ఎవరిలో అయితే ఇలాంటి హెవీగా బ్లీడ్ అవ్వడం, పీరియడ్ టైం అప్పుడు ఎక్కువగా పెయిన్ రావడం, ఎక్కువగా క్లాట్స్ పడడం లాంటివి ఉంటాయో అలాంటి వారందరూ ఇలాంటి పరీక్షలు జరిపించుకోవడం వల్ల మనం ఈ adenomyosis ని ఈజీగా ఐడెంటిఫై చేయొచ్చు. ఇలా ఎర్లీగా తెలుసుకోవడం వల్ల ఈ కండిషన్ మనం ప్రాపర్గా ట్రీట్మెంట్ ఎలా తీసుకోవాలి, ఎలాంటి ట్రీట్మెంట్ ఆప్షన్స్ ఉన్నాయి, ఇంకా దీంతో పాటు ఇంకైనా ప్రాబ్లమ్స్ ఏమైనా ఉన్నాయో మనం ఎర్లీగా తెలుసుకోవచ్చు అనమాట. ఇందులో మెయిన్గా ఎవరైనా ఇలాంటి సమస్యలతో బాధపడుతున్నప్పుడు మెయిన్గా డాక్టర్ దగ్గరికి వెళ్ళినప్పుడు డాక్టర్ వాళ్ళు ఫస్ట్ అడ్వైస్ చేసేది పెల్విక్ అల్ట్రాసౌండ్ అనమాట. అంటే పొత్తి కడుపు మొత్తం స్కాన్ చేయడం జరుగుతుంది. ఇలా స్కాన్ చేయడం వల్ల గర్భాశయంలో ఎలా ఉంది, సైజ్ ఎలా ఉంది, బల్కీ యూట్రసా లేదంటే సైజ్ ఏమైనా ఎన్లార్జ్ యూట్రస్ అయిందా, దీంతో పాటు adenomyosis ఉందా, ఇంకేమైనా ప్రాబ్లమ్స్ ఏమైనా ఉన్నా కూడా మనం అల్ట్రాసౌండ్ ద్వారా తెలుసుకోవచ్చు అనమాట. దాంతోపాటు వాళ్ళకి ఇంకా ఎంఆర్ఐ సజెస్ట్ చేస్తూ ఉంటారు. కొన్ని కేసెస్లో అల్ట్రాసౌండ్ తెలియకపోవచ్చు. అదేవిధంగా ఎర్లీ స్టేజ్లో కానివ్వండి, ఎర్లీ స్టేజ్ ఆఫ్ డిసీజ్ కానివ్వండి, ఎర్లీ ఏజ్లో కానీ అల్ట్రాసౌండ్ ద్వారా ఈ కండిషన్ బయటపడకపోవచ్చు. అలాంటి వారిలో ఎంఆర్ఐ సజెస్ట్ చేయడం జరుగుతుంది. ఇలా ఎంఆర్ఐ స్కాన్ చేయడం వల్ల వాళ్ళకి ఆ adenomyosis గురించి క్లియర్గా కనిపిస్తూ ఉంటుంది, ఏ సైజ్ ఆఫ్ క్లాట్స్లో ఉన్నాయి, అదేవిధంగా ఎక్కడెక్కడ ఉందో మనం క్లియర్గా తెలుసుకోవచ్చు ఎంఆర్ఐ స్కాన్ ద్వారా. కాబట్టి ఎంఆర్ఐ స్కాన్ ని గోల్డ్ స్టాండ్ టెస్ట్ అంటాం. దీంతో పాటు వాళ్ళకి బ్లడ్ టెస్ట్ చేయడం జరుగుతుంది. ఇలా బ్లడ్ టెస్ట్ చేయడం వల్ల వాళ్ళకి హిమోగ్లోబిన్ లెవెల్స్ ఏ విధంగా ఉన్నాయి, ఎందుకంటే ఈ adenomyosis ఉన్న వారిలో ఎక్కువగా బ్లీడింగ్ అవ్వడం వల్ల వాళ్ళకి రక్తహీనత ఫామ్ అవుతుంది. కాబట్టి ఈ బ్లడ్ టెస్ట్ చేయడం వల్ల వాళ్ళకి హిమోగ్లోబిన్ పర్సంటేజ్ ఏ విధంగా ఉంది అనేది మనకు తెలుస్తుంది. ఇంకా దీంతో పాటు హార్మోనల్ ప్రొఫైల్ చేయడం జరుగుతుంది. హార్మోనల్ ప్రొఫైల్ అంటే ఈస్ట్రోజన్ లెవెల్స్ కానివ్వండి, ప్రొజెస్ట్రాన్ లెవెల్స్ కానీ మొత్తం చెక్ చేయడం జరుగుతుంది. ఈ పరీక్షలన్నీ జరిపించుకోవడం వల్ల మనం ఈ adenomyosis ని ఎర్లీగా తెలుసుకోవచ్చు. ఇలా ప్రాబ్లం తెలిసిన తర్వాత ఎలాంటి ట్రీట్మెంట్ ఆప్షన్స్ ఉన్నాయి, ఏ విధమైన ట్రీట్మెంట్ ఆప్షన్ బెస్ట్ మనకి క్లియర్ గా తెలుస్తుంది అనమాట. మనం ఈ adenomyosis కండిషన్ తెలుసుకున్న తర్వాత ఏ విధమైన ట్రీట్మెంట్ ఆప్షన్స్ ఉన్నాయి, ఏ ట్రీట్మెంట్ బెస్ట్ మనం క్లియర్ గా తెలుసుకుందాం. ఇప్పుడు ఎవరైనా మనకి ఇలాంటి ప్రాబ్లమ్స్ తో బాధపడుతున్నప్పుడు హెవీగా బ్లీడ్ అవ్వడం కానివ్వండి, పీరియడ్స్ సమయంలో ఎక్కువగా పెయిన్ఫుల్ గా ఉండడం కానీ, ఇలాంటి కండిషన్స్ వాళ్ళు మెయిన్ గా హాస్పిటల్కి వెళ్ళినప్పుడు డాక్టర్ ఏం అడ్వైస్ చేస్తారంటే మెయిన్ గా పెయిన్ కిల్లర్స్ అడ్వైస్ చేస్తారు. పెయిన్ కిల్లర్స్ లో నాప్రాక్సిన్ కానీ, ఐబుప్రోఫెన్ కానీ ఇలాంటి మెడిసిన్స్ యూజ్ చేయడం జరుగుతుంది. ఈ మెడిసిన్స్ యూజ్ చేయడం వల్ల వాళ్ళకి తాత్కాలికంగా పెయిన్ రిలీఫ్ మాత్రమే వస్తుంది. కానీ ఎప్పుడైతే యాక్షన్ ఆఫ్ మెడిసిన్ అయిపోతుందో దాని తర్వాత వాళ్ళకి పెయిన్ మళ్ళీ కామన్ గా మళ్ళీ పెయిన్ వస్తూనే ఉంటుంది. ఎందుకంటే ఇది రూట్ కాజ్ నుంచి ఆ కండిషన్ ని క్లియర్ చేయడం జరగదు. మెయిన్ గా తాత్కాలిక రిలీఫ్ పైన మాత్రమే యాక్ట్ చేస్తుంది. దీంతో పాటు కొంతమంది ప్రొజెస్ట్రాన్ టాబ్లెట్స్ యూజ్ చేస్తుంటారు. ఎందుకంటే హెవీగా బ్లీడింగ్ అవుతున్నప్పుడు ఇలా ప్రొజెస్ట్రాన్ టాబ్లెట్స్ యూజ్ చేయడం వల్ల వాళ్ళకి ఆ బ్లీడింగ్ కంట్రోల్ అవుతుందని చెప్తుంటారు. ఇలా యూజ్ చేయడం వల్ల వాళ్ళకి కేవలం తాత్కాలిక రిలీఫ్ మాత్రమే వస్తుంది. మళ్ళీ నెక్స్ట్ మంత్ సేమ్ బ్లీడింగ్ అవుతుంది. మళ్ళీ నెక్స్ట్ కామన్గా ఫర్దర్గా కాంప్లికేషన్ వచ్చే అవకాశం కూడా ఎక్కువగా ఉంటుంది. ఇలా లాంగ్ టర్మ్గా హార్మోనల్ పిల్స్ యూజ్ చేయడం కానివ్వండి, లేదంటే ఇలా పెయిన్ కిల్లర్స్ యూజ్ చేసిన వారిలో మెయిన్గా చాలా కాంప్లికేషన్స్ ఫామ్ అవుతాయి. సైడ్ ఎఫెక్ట్స్ ఏ విధంగా ఉంటాయంటే వీళ్ళకి బరువు పెరగడం కానివ్వండి, మూడ్ స్వింగ్స్ రానివ్వండి, బరువు పెరగడం కానీ మూడ్ స్వింగ్స్ కానివ్వండి, లేదా వాళ్ళకి డ్రగ్ డిపెండెన్సీ డెవలప్ అవ్వడం, అంటే ఆ మందు వేసుకుంటేనే వాళ్ళకి యాక్ట్ అయ్యేలాగా కనిపిస్తుంది, లేదంటే ఇంకా వాళ్ళకి గ్యాస్ట్రిక్ ప్రాబ్లమ్స్ కానివ్వండి, అల్సర్స్ కానివ్వండి, ఇలాంటివి డెవలప్ అవుతూ ఉంటాయి. ఇంకా చాలా మంది డాక్టర్స్ వాళ్ళకి ఓరల్ కాంట్రాసెప్టివ్ అడ్వైస్ చేస్తూ ఉంటారు. అంటే డైలీ హార్మోనల్ టాబ్లెట్స్ వేసుకోవడం అనమాట. ఇలా డైలీ హార్మోనల్ టాబ్లెట్స్ వేసుకోవడం వల్ల మన హార్మోనల్ బ్యాలెన్స్ అనేది ఇంకా డిస్టర్బ్ అవుతుంది. దీంతో పాటు కొంతమందికి జిఎన్ అనలాక్స్ అని ఇస్తూ ఉంటారు. ఇలా యూజ్ చేయడం వల్ల మన గర్భాశయంలో ఉన్న అండాశయం గర్భాశయం మీద యాక్ట్ చేసి అక్కడి నుంచి హార్మోన్స్ ప్రొడ్యూస్ అవ్వకుండా చేస్తుంది. దీర్ఘకాలంగా ఇలా యూజ్ చేయడం వల్ల కూడా మనం ఫ్యూచర్లో చాలా ప్రాబ్లమ్స్ ఫేస్ చేయాల్సి వస్తుంది. కాబట్టి కన్వెన్షనల్ ట్రీట్మెంట్ అనేది మెయిన్ గా ప్రజెంట్ ఉన్న లక్షణాలపైన మాత్రమే యాక్షన్ చూపిస్తుంది. ఆ లక్షణాలు రావడానికి గల కారణం ఏదైతే ఉందో adenomyosis అనేది, ఆ కండిషన్ పైన ట్రీట్ చేయడం జరగదు. కొంతమంది ఏమవుతుందంటే ఇలాంటి అన్ని పెయిన్ కిల్లర్స్ కానివ్వండి, హార్మోనల్ టాబ్లెట్స్ కానివ్వండి, జీఎన్ అనలాగ్స్ అవ్వనివ్వండి, ఇవన్నీ ఫెయిల్ అయిన తర్వాత వాళ్ళు లాస్ట్ చెప్పే ఆప్షన్ వచ్చేసి సర్జికల్ ఆప్షన్. సర్జరీ చేయించుకుంటేనే మీకు ఈ కండిషన్ క్యూర్ అవుతుందని చెప్తుంటారు. ఇలాంటి కండిషన్స్ లో ఏం చేస్తుందంటే వాళ్ళకి చాలా మంది సర్జరీ అంటే భయం అవుతూ ఉంటుంది. కానీ వాళ్ళు సర్జరీ చేయించుకున్న తర్వాత కూడా చాలా ప్రాబ్లమ్స్ ఫేస్ చేయాల్సి వస్తుంది. సర్జరీ టైంలో బ్లడ్ లాస్ అవ్వనివ్వండి, ఇన్ఫెక్షన్స్ ఎక్కువగా అవ్వనివ్వండి, దాని తర్వాత వచ్చే హార్మోనల్ ఇంబ్యాలెన్స్ అవనివ్వండి, ఇవన్నీ వాళ్ళు ఫ్యూచర్లో చాలా ప్రాబ్లమ్స్ ఫేస్ చేయాల్సి వస్తుంది. కాబట్టి కన్వెన్షనల్ ట్రీట్మెంట్ అంటే అలోపతిక్ ట్రీట్మెంట్ అనేది ఒక బెస్ట్ ఆప్షన్ అయితే కాదు ఈ కండిషన్ కి సంబంధించి. ఈ adenomyosis కండిషన్స్ లో హోమియోపతి అనేది ఎలా యాక్ట్ చేస్తుందో తెలుసుకుందాం. మెయిన్ గా హోమియోపతిలో ఎలా చేస్తారంటే మెడిసిన్స్ అనేటివి ప్రతి పేషెంట్ కి ప్రాపర్ గా మెడిసిన్స్ ఇవ్వడం జరుగుతుంది. అంటే పర్టికులర్ డిసీజ్ కి మెడిసిన్స్ అనేటివి ఉండవు హోమియోపతి సిస్టమ్ లో. పర్టికులర్ పేషెంట్ కి వాళ్ళకున్న సిమ్టమ్స్ బట్టి మెడిసిన్స్ ఇవ్వడం జరుగుతుంది. మనం ఇందాక డిస్కస్ చేసినట్టు ప్రతి పేషెంట్ కి సేమ్ సిమ్టమ్స్ అయితే ఉండవు కదా. వాళ్ళకి కొంతమంది లక్షణాలు కొన్ని మాత్రమే ఉంటాయి, కొంతమంది లక్షణాలు తీవ్రంగా అనిపిస్తూ ఉంటాయి. ఈ హోమియోపతి ఎలా ఉంటుందంటే వాళ్ళకున్న లక్షణాలని బేస్ చేసుకుని మాత్రమే అదంతా డాక్టర్ అబ్జర్వ్ చేసి మాత్రమే వాళ్ళకి మెడిసిన్స్ ఇవ్వడం జరుగుతుంది. దీంతో పాటు హోమియోపతిక్ మెడిసిన్స్ యూజ్ చేయడం వల్ల వాళ్ళకి ఏవైతే పెయిన్స్ ఏవైతే ఉన్నాయి కానీ, లేదంటే పీరియడ్ టైం అప్పుడు ఎక్కువ రోజులు బ్లీడింగ్ అవ్వడం, ఇవన్నీ మనం కంట్రోల్ చేసుకోవచ్చు హోమియోపతిక్ మెడిసిన్స్ యూజ్ చేసి. దాంతోపాటు హోమియోపతిక్ మెడిసిన్స్ యూజ్ చేయడం వల్ల వాళ్ళకి హార్మోనల్ సపోర్ట్ కూడా అందుతుంది. ఎలా అంటే ఈ హోమియోపతిక్ మెడిసిన్స్ అనేటివి ఎలాంటి ఆర్టిఫిషియల్ హార్మోన్స్ అనేటివి ఉండవు, కానీ ఇది మన బాడీ యొక్క హార్మోన్ లెవెల్స్ని రెగ్యులరైజ్ చేస్తుంది. అంటే ఇంబ్యాలెన్స్ ఏదైతే ఉంటుందో వాటిని బ్యాలెన్స్ అయ్యేలాగా చేస్తుంది. అదేవిధంగా న్యాచురల్గా ఫంక్షన్ అయ్యేలాగా చూస్తుంది. దీంతో పాటు హోమియోపతిక్ మెడిసిన్స్ సేఫ్, ఎఫెక్టివ్గా అండ్ టైమ్లీ అనమాట. ఈ హోమియోపతిక్ మెడిసిన్స్లో ఎలాంటి ఆర్టిఫిషియల్ హార్మోన్స్ అవ్వనివ్వండి, పెయిన్ కిల్లర్స్ అవ్వనివ్వండి, ఇలాంటి ఏవి ఉండవు. ఇవి న్యాచురల్ మెడిసిన్స్ కాబట్టి ఎలాంటి సైడ్ ఎఫెక్ట్స్ని కాజ్ చేయదు. అదేవిధంగా హోమియోపతిక్ మెడిసిన్స్ అనేవి ఎఫెక్టివ్గా వర్క్ అవ్వడం జరుగుతుంది. ఎఫెక్టివ్గా అంటే అలోపతిక్తో కంపేర్ చేసినప్పటికీ, యునాని, సిద్ధ ఇలాంటి వాటి కంపేర్ చేసినప్పటికీ కూడా హోమియోపతి అనేది ఎఫెక్టివ్గా యాక్ట్ అవుతుంది. అదేవిధంగా మనం కనుక ప్రాపర్గా డయాగ్నోసిస్ జరిగి కరెక్ట్ టైంలో హోమియోపతిక్ మెడిసిన్స్ యూస్ చేసినట్టయితే ఈ ట్రీట్మెంట్ అనేది ఫాస్ట్గా ఉంటుంది. అంటే చాలా మంది అపోహ పడుతూ ఉంటారు, హోమియోపతిక్ అనేది స్లోగా యాక్ట్ చేస్తుంది, లాంగ్ లాస్టింగ్గా ఉంటుంది ట్రీట్మెంట్ అనేది అంటూ ఉంటారు. కానీ అదొక జస్ట్ మిత్ మాత్రమే. ఎందుకంటే మనం కనుక ప్రాపర్ టైంలో ప్రాపర్గా హోమియోపతిక్ మెడిసిన్స్, కరెక్ట్ మెడిసిన్స్ ఇచ్చినట్టయితే ఆ కండిషన్ మనం ఎర్లీగా విత్ ఇన్ స్పాన్లోనే మనం ఆ కండిషన్ కంట్రోల్ చేసుకోవచ్చు. కాబట్టి హోమియోపతిక్ మెడిసిన్స్ యూస్ చేసి మనం ఈ adenomyosis కండిషన్స్లో సర్జరీ వరకు వెళ్లకుండా న్యాచురల్ కానీ సైడ్ ఎఫెక్ట్స్ లేకుండానే మన పెయిన్ని, అదేవిధంగా ఈ హార్మోనల్ ఇంబ్యాలెన్స్ని, ఈ కండిషన్ మొత్తం క్లియర్గా చేసుకోవచ్చు. మీరు కనుక ఈ adenomyosis తో బాధపడుతున్నట్టయితే Fidicus Homeopathy is the best option. What do you get from Fidicus Homeopathy అంటే ఒక కేస్ సక్సెస్ అనేది మెయిన్గా 3 మెయిన్ స్టెప్స్ పైన డిపెండ్ అవుతుంది. ఒకటి ఆ కేస్ ట్రీట్ చేసిన డాక్టర్, సెకండ్ వాళ్ళు యూస్ చేసిన డ్రగ్ డివైసెస్, అలాగే వాళ్ళు యూస్ చేసిన ఇన్ఫ్రాస్ట్రక్చర్. ఫిడికస్ హోమియోపతి డాక్టర్స్ అనేవాళ్ళు passion, qualification, knowledge, experience, competence and కంపాషన్తో ఉంటారు. అదేవిధంగా ఫిడికస్ హోమియోపతిలో టాప్ క్వాలిటీ మెడిసిన్స్ యూస్ చేయడం జరుగుతుంది. బెస్ట్ కంపెనీస్ నుంచి మెడిసిన్స్ పర్చేస్ చేసి మీకు ప్రొవైడ్ చేయడం జరుగుతుంది. అందుకే Fidicus Homeopathy best in segment. Fidicus Homeopathy treatment ఆప్షన్లో లేటెస్ట్ టెక్నాలజీని, అదేవిధంగా ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ని యూస్ చేస్తుంది. ఇలా లేటెస్ట్ టెక్నాలజీని, ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ యూస్ చేయడం వల్ల మనం పేషెంట్కి బెటర్ రిజల్ట్స్ అందించగలుగుతాము. ఇప్పుడు ఫిడికస్ హోమియోపతిని ఎలా కన్సల్ట్ అవ్వాలో తెలుసుకుందాం. Fidicus Homeopathy 2 types of consultation provide చేస్తుంది. ఒకటి ఆన్లైన్ కన్సల్టేషన్, రెండు ఇన్ పర్సన్ కన్సల్టేషన్. ఈ ఆన్లైన్ కన్సల్టేషన్లో audio and video call options అవైలబుల్గా ఉంటాయి. ఈ ఆప్షన్స్ని యూజ్ చేసుకొని మీరు మీ రిపోర్ట్స్ని మాకు షేర్ చేయగలుగుతారు. ఇంకా రిపోర్ట్స్ ఏమైనా అవసరమైనా కూడా మేము మీకు చెప్పి మీరు మీ లోకల్గా కలెక్ట్ చేసి మాకు సెండ్ చేస్తారు. ఒకసారి కేసు మొత్తం డయాగ్నోసిస్ జరిగిన తర్వాత ట్రీట్మెంట్ అనేది స్టార్ట్ అవుతుంది. ట్రీట్మెంట్ స్టార్ట్ అయిన తర్వాత మెడిసిన్స్ అనేటివి మేము మీకు డోర్ డెలివరీ చేయడం జరుగుతుంది. మీరు కనుక ఇండియాలో ఉన్నట్టయితే మెడిసిన్స్ అనేటివి 3 to 4 business working days reach అవ్వడం జరుగుతుంది. లేదు అదర్ దాన్ ఇండియా అయినట్టయితే మెడిసిన్స్ అనేటివి 3 to 8 business working days reach అవ్వడం జరుగుతుంది. మీరు కనుక ఫిడికస్ హోమియోపతిని ఇన్ పర్సన్గా కన్సల్ట్ అవ్వాలనుకుంటే మా నియరెస్ట్ బ్రాంచ్ విజిట్ చేసి కన్సల్టేషన్ పొందగలరు. ఇప్పుడు ఫిడికస్ హోమియోపతిని ఎలా కన్సల్ట్ అవ్వాలో తెలుసుకుందాం. ఇది మా WhatsApp నెంబర్ 7997101303. ఈ నెంబర్కి కాల్ కానీ మెసేజ్ కానీ చేసి కన్సల్టేషన్ పొందగలరు. అదేవిధంగా మీకు కనుక ఫిడికస్ హోమియోపతి నుంచి డౌట్స్ ఏమైనా ఉన్నా కూడా ఇది మా Website www.fidicus.com, ఈ వెబ్సైట్ విజిట్ చేయగలరు. అదేవిధంగా ఈ వెబ్సైట్ నుండి కూడా కన్సల్టేషన్ పొందగలరు. ఎందుకు ఫిడికస్ని సెలెక్ట్ చేసుకోవాలి? చాలా కార్పొరేట్ హాస్పిటల్స్ ఉన్నాయి కదా, చాలా హోమియోపతిక్ హాస్పిటల్స్ ఉన్నాయి కదా, ఎందుకు మేము ఫిడికస్ని సెలెక్ట్ చేసుకోవాలంటే Fidicus Homeopathy stands for highest chance of health. అలాగే ఫిడికస్ హోమియోపతి 3 మెయిన్ ప్రిన్సిపల్స్ని ఫాలో అవుతుంది. ఒకటి హైయెస్ట్ సక్సెస్ రేట్, రెండు ట్రాన్స్పరెంట్ ట్రీట్మెంట్, మూడు పర్సనల్ కేర్. ఈ adenomyosis సంబంధించి ఫిడికస్ హోమియోపతిలో సక్సెస్ రేట్ అనేది హైగా ఉంటుంది. అదేవిధంగా Fidicus homeopathy transplant treatment provide చేస్తుంది. ట్రాన్స్ప్లాంట్ ట్రీట్మెంట్ అంటే ప్రతి పేషెంట్కి ప్రాపర్గా మెడిసిన్స్ ఇవ్వడం, అదేవిధంగా వాళ్ళ కండిషన్ గురించి ప్రాపర్గా ఎక్స్ప్లెయిన్ చేయడం జరుగుతుంది. దాంతోపాటు పర్సనల్ కేర్ని కూడా ప్రొవైడ్ చేస్తుంది.
పర్సనల్ కేర్ అంటే హోమియోపతి అనేది మెయిన్గా ఇండివిజువలైజ్డ్ ట్రీట్మెంట్ అనమాట. అంటే ప్రతి పేషెంట్కి ప్రాపర్గా టైం అదేవిధంగా ట్రీట్మెంట్ ఇవ్వడం జరుగుతుంది. దాంతోపాటు వాళ్ళ హెల్తీ లైఫ్ని మెయింటైన్ చేయడానికి కూడా అడ్వైస్ చేయడం జరుగుతుంది. ఇన్ని అడ్వాంటేజెస్ ఉన్నాయి కాబట్టి Fidicus homeopathy the best option. ఇప్పుడు మనం ఈ adenomyosis అంటే ఏంటి, దీనికి గల కారణాలు ఎలా ఉంటాయి, ఎలాంటి లక్షణాలు కనిపిస్తుంటాయి, ఎలాంటి పరీక్షలు జరిపించుకోవాలి, అదే విధంగా ఎన్ని విధాల ట్రీట్మెంట్ ఆప్షన్స్ అవైలబుల్గా ఉన్నాయో క్లియర్గా తెలుసుకుందాం. మనం తెలుసుకోవాల్సింది ఏంటంటే ఈ adenomyosis కండిషన్ అనేది ఒక ట్రీటబుల్ కండిషన్. దీన్ని మనం నెగ్లెక్ట్ చేయకుండా ప్రాపర్గా తెలుసుకొని ప్రాపర్గా రైట్ ట్రీట్మెంట్ తీసుకున్నట్టయితే ఈ కండిషన్ మనం తగ్గించుకోవచ్చు. మీరు కానీ మీకు తెలిసిన వాళ్ళు ఎవరైనా కానీ ఇలాంటి పీరియడ్ ప్రాబ్లంతో బాధపడుతున్నా, పీరియడ్ సమయంలో అధిక రక్తస్రావం అవనివ్వండి, నీరసంగా అనిపించడం వంటి సమస్యలతో బాధపడుతున్నట్టయితే consult Fidicus homeopathy. Fidicus homeopathy మీకు హెల్ప్ చేయడానికి రెడీగా ఉంది. Thanks for watching.
Fidicus Homeopathy.